మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండో. ఏంటి ఎక్కడికో బయలుదేరుతున్నారు అనుకుంటున్నారా? అవునండి, ఈతకాయల వేటకు వెళ్తున్నాం. మొన్న ఒక రోజు నేను పండు ఈతకాయలు పండినాయేమని చెట్ల దగ్గరికి వెళ్ళాం కదా, ఒక కాయ కూడా పండిలేవు. కానీ చెట్ల దగ్గరికి వెళ్ళొచ్చి ఇప్పుడు 3-4 రోజులు అవుతుందిగా, వాళ్ళ డాడీతో ఒకటే గోల చేస్తుంది, డాడీ మొన్న పండి లేదు, పండలేదు కానీ ఈరోజు పండు ఉంటాయి, వెళ్దాం పండి వెళ్దాం పండి అంటే ఇక వాళ్ళ డాడీ చూసొద్దాంపా, పొద్దాక గోల ఎందుకురా పదరా పండు అని వాళ్ళిద్దరూ బయలుదేరి వెళ్తుంటే నేను కూడా వాళ్ళు వెనకబడి వెళ్ళాను. అయితే వాళ్ళ డాడీ ఒక కర్రను కొడవలు తీసుకొని వెళ్ళారండి. అయితే గెల చాలా వరకు కాయలు పండిని, ఆ గెల వరకు కోసేద్దామని చూశారు కానీ తెగలేదు. ఇక కాయల్ని రాలిపారండి. కాయలు అయితే బాగానే దొరికినాయి, చాలా బాగున్నాయి, మంచిగా పండినాయి. అలాగే పసుపు పచ్చగా ఉన్న కాయలు పండలేదండి, ఎర్రగా ఉన్న కాయలు పండినాయి. పసుపు పచ్చగా ఉన్న కాయల్ని ఒక బాక్స్లో పోసి పెట్టేస్తే అవి కూడా పండుతాయి. కాయలు చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ ఈత చెట్టు అక్కడ వాగు ఒకటి ఉందండి, ఆ వాగు కట్ట ఉంటుంది కదా, ఆ కట్ట మీద ఉందన్నమాట ఈ చెట్టు. ఇంకొక చెట్టు ఉంది, దానికి కాయలు బాగున్నాయి. కానీ అక్కడ కింద అంతా రేగి చెట్లు ఇంకేదేదో కంప ఉంది, అక్కడైతే కొయ్యది కాదు. కానీ ఈ చెట్టుకి మాత్రం మంచిగా దొరికినాయండి పండ్లు. కానీ ఇలాంటి పండ్లు దొరకాలంటే పల్లెటూర్లలోనే కదండి, సిటీలలో అయితే కొనుక్కోవాల్సిందే. కొనుక్కోవాలన్నా ఒక్కోసారి దొరకవు.